మొహాలు ఎట్ట పెట్టినాయా?
అసలు ఎందుకు వచ్చింది అట్లకి?
నాకు ఆ ప్లేసే కావాలి. ఎలా ఉందో చూడు.
చింటూ మెల్లగా నడు నాన్న, భయపడుతున్నాయి. టీ తాగుతారా? టీ పోస్తారండి, టీ పోస్తారండి ఇద్దరికి. కాలు కింద పెట్టుకొని ఇక్కడ పడుకోవచ్చు కదా, ఈ డోర్ మెట్ మీద పడుకోవచ్చు కదా ఇద్దరు. పడుకో, డోర్ మెట్ మీద పడుకో. సరికే నాన్న, దాని కాలు కిందకి.
కాలు చూడు ఎలా పెట్టుకుంది లోపలికి.
అసలు ఏమన్నా సరిపోతుందా? ఇంకొక అర ఖాళీ చేయనా పైనది? చెప్పులు తీసేసి. చలి పెడుతుందేమో అందుకనేమో. అరే అది మంచిగా నిద్రపోతుంది, ఇదేమో దొంగ చూపులు చూస్తుంది, దొంగ చూపులు అలా చూస్తుంది. చూడండి ఎలా పడుకున్నాయో. చోటు చాలకపోయినా కానీ ఓయ్ మురుగుతుంది. అవతలది పెద్దదా, ఇది చిన్నదా?
పెద్దన్నయ్య
ఫస్ట్ వచ్చింది అవతలది, సెకండ్ వచ్చింది ఇది. బాగున్నారు ఇద్దరు.
అయితే దోమలు చేతి కూడా పడిపోయింది అది.
ఎంత విచిత్రంగా పడుకుంటాయి. అన్నయ్య తమ్ముడు, అన్నయ్య తమ్ముడా?